V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
సాక్షాత్తు భగవత్ స్వరూపుడైనటువంటి శ్రీ సత్యసాయిబాబా గారి వందవ జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా ఇంత ఘనంగా మన సిద్దిపేటలో స్వామివారి శత జయంతి ఉత్సవాలు జరుపుతున్నందుకు నిర్వాహకులకు మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. బాబా గారు ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు, శరీరం ముఖ్యం కాదు, సేవే శాశ్వతము అనే మాట చెప్పేవారు. శరీరం అశాశ్వతమైనటువంటిది, బతికున్నప్పుడు మనిషి చేసే సేవ శాశ్వతమైంది అనేటువంటిది స్వామివారు చెప్పేవారు. స్వామివారు ఆయన ఎప్పుడూ కూడా కులాలను ప్రోత్సహించలేదు, మతాలను ప్రోత్సహించలేదు, పేద ధనికుల మధ్య తారతమ్యతను అసలే చూపించలేదు. కులం అంటే మానవులందరిది ఒకే కులం అన్నాడు సత్యసాయిబాబా గారు. నీ మతం ఏంది అంటే ప్రేమే నా మతము అన్నాడు సత్యసాయిబాబా గారు. దేవుడు ఎవరు అంటే పేదలకు సేవ చేసేవాడే నిజమైన దేవుడు అన్నాడు. ఈ మాటల్ని చెప్పడమే కాదు, ఆయన జీవితం అంతా కూడా తన ఆశ శ్వాస, తన జీవితం అంతా కూడా పేదలకు సమాజ సేవలో మరి ఆయన జీవితం అంతా కూడా గడిపినటువంటి మహనీయులు, సాక్షాత్ భగవత్ స్వరూపులు శ్రీ సత్యసాయి బాబా గారు. సత్యసాయి బాబా గారు నేను కూడా వారు జీవించి ఉన్నప్పుడు కేసీఆర్ గారితో పాటు పుట్టపర్తికి మూడు సార్లు వెళ్ళాను. మూడు సార్లు వారిని దర్శించుకునేటువంటి అదృష్టం కూడా నాకు ఆ రోజుల్లో దొరికింది. రెండు మూడు రాత్రులు కూడా అక్కడ పడుకున్నాను. ఆ రోజు అక్కడికి వెళ్ళినప్పుడు చూస్తే వారు స్థాపించినటువంటి యూనివర్సిటీ కానీ, అక్కడ నడుస్తున్నటువంటి పాఠశాల కానీ, అక్కడ ఉన్నటువంటి వైద్యశాల చూస్తే నిజంగా అబ్బురం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో కానీ, పెద్ద పెద్ద కార్పొరేట్ ఆసుపత్రుల్లో లేని క్రమశిక్షణ కానీ, శుభ్రత కానీ, ఆ సేవలు నేను అక్కడ నా కళ్ళతో చూశాను. ఎక్కడెక్కడో ప్రపంచ దేశాల నుంచి వస్తున్న సైంటిస్టులు, పేరొందిన డాక్టర్లు, ప్రముఖులు వచ్చి అక్కడ పనిచేస్తూ ఉంటారు, వాలంటీర్గా చేస్తూ ఉంటారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులు ఉన్నటువంటి సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్ లాంటి వారు కూడా స్వామివారి శిష్యులే. స్వామివారు ఆయన బతికున్న రోజుల్లో ఎనభై ఎనభైవ జయంతి ఉత్సవాలు పుట్టపర్తిలో జరిగినప్పుడు ఒక పది లక్షల మంది హాజరయ్యారు. స్వామివారు ఈరోజు లేరు. ఆయన వందవ జయంతి ప్రపంచవ్యాప్తంగా పది కోట్ల మంది జరుపుకుంటున్నారు. వ్యక్తి ఈరోజు స్వామివారు లేకపోవచ్చు, బట్ ఆయన లేకపోయినా ఆయన ఆలోచన, ఆయన సిద్ధాంతం, ఆయన సేవలు ప్రపంచవ్యాప్తంగా వంద అరవై ఆరు దేశాల్లో పదివేల సంస్థలు ఈ రోజు కూడా వారి బాటలు నడుస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నూట అరవై ఆరు దేశాల్లో ఈ రోజు కూడా జరుగుతా ఉన్నాయి.
అంటే ఆయన నిజంగా కూడా ఆయన మనకు మనకు కనిపించేటువంటి దేవుడు. ఈ రోజు కూడా ఎన్నో సేవలు జరుగుతూ ఉన్నాయి. సత్యసాయి బాబా గారికి మన సిద్దిపేట జిల్లాతో కూడా చాలా అనుబంధం ఉండేది. గజ్వేల్ ప్రాంతంలో ఆ రోజుల్లో త్రాగునీటికి ఇబ్బందిగా ఉంటే తన డబ్బులతో ఈ గజ్వేల్ ప్రాంతంలో త్రాగునీటికి కోట్లాది రూపాయలు కూడా అందించి ప్రజలకు త్రాగునీరు అందించినటువంటి మహనీయుడు సత్యసాయి బాబా గారు. ఈ జిల్లాలో వారి సేవలు ఉన్నాయి, గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. దాని పేరు సత్యసాయి సుజల పథకం. ఆ రోజు గజ్వేల్ ప్రాంతంలో అమలు జరిగింది. సో ఈ రోజు బాబా గారు మన మధ్య లేకపోవచ్చు, కానీ ఆయన జీవితం అంతా కూడా ఎంతో మందికి కొత్త ఉత్సాహాన్ని అందించారు, మంచి ఆలోచనను అందించారు. నిజంగానే ఇక్కడ కూర్చుంటే ఈ భజనలో పాల్గొన్నంత సేపట్లో నాకు కూడా ఒక వైబ్రేషన్ వచ్చింది, ఒక ఒక గొప్ప అనుభూతి కలిగింది, ఒక గొప్ప అనుభూతి కలిగింది. సో మన సిద్దిపేటలో కూడా మొదటి నుంచి కూడా కీర్తిశేషులు మన వెంకట్రావు గారు, నేను ఎప్పుడు వారి ఇంటికి వెళ్ళినా వారి ఇంట్లో ఒక రూమ్ ఉండేది బాబా గారు. అక్కడికి వెళ్ళి ముందు పూజ చేసిన తర్వాత ఇంట్లో అడుగు పెట్టించేవాడు. అంత డెడికేషన్ ఉండేది వెంకట్రావు గారు, నేను చూసేవాడు. ఇక్కడ కూడా ప్రతిరోజు కార్యక్రమాలు అద్భుతంగా మన సిద్దిపేటలో బాబా గారి గజ్వేల్లో కానీ మన సిద్దిపేటలో కానీ చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం జరుగుతుంటాయి. ఉదయం కూడా నేను కుకునూరుపల్లి కాలంలో కూడా బాబా గారి శత జయంతి ఉత్సవాల్లో అక్కడ కూడా పాల్గొని ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా నా అదృష్టం ఈరోజు ఇంత గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం కూడా నేను చాలా సంతోషంగా ఉంది. సత్యసాయి బాబా గారి అడుగుజాడలో నడుస్తున్న మధుసూదన్ సాయి గారు బెంగళూరులో ఆయన కూడా ఒక మహా పెద్ద విశ్వవిద్యాలయాన్ని పెట్టి, ఒక మెడికల్ కాలేజీని పెట్టి మధుసూదన్ సాయి అంటే చాలా మంది చేస్తున్నారు, అందులో ఒకరు మధుసూదన్ సాయి గారు. మధుసూదన్ సాయి గారు అద్భుతమైన కార్యక్రమాలు చేస్తుంటే నేను ఒక రోజు బెంగళూరుకి వెళ్ళాను. వెళ్ళి వారిని కలిసి, మీరు మా దగ్గర రండి, మా జిల్లాకు రండి, మా జిల్లాలో కూడా సేవలు అందించండి అనగానే వారు మన్నించి మన పెద్దలు రమణాచారి ఐఏఎస్ ఆఫీసర్ వారు నేను కలిసి ఒక ప్రయత్నం చేశాం. కొండపాకలో ఒక గర్ల్స్ జూనియర్ కాలేజ్ ఒకటి పెట్టడం జరిగింది. అక్కడ సంగీత పాఠశాల, డిగ్రీ కాలేజీ, జూనియర్ కాలేజీ ఉచితంగా పిల్లలకు బోధనలు అందిస్తూ, భోజనం పెడుతూ, అకామిడేషన్ ఇస్తూ ఒక సత్యసాయి గారి అడుగుజాడల్లో ఒక డిగ్రీ కాలేజ్, జూనియర్ కాలేజ్ కూడా మన పక్కనే కొండపాకలో నడుస్తా ఉంది. ఆ కంటిన్యూయేషన్ లోనే ఇంకోటి అడిగాను, చిన్న పిల్లలకు, అప్పుడే పుట్టిన పిల్లలు అంటే ఐదు సంవత్సరాల లోపు వయసు, ఐదు రోజుల నుంచి ఐదు సంవత్సరాల లోపు వయసులో ఉండే పిల్లలకు గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలకు మన రాష్ట్రంలో పెద్దగా అవకాశాలు లేవు ప్రభుత్వ రంగంలో. మధుసూదన్ సాయి గారు ఛత్తీస్గఢ్లో, ఒరిస్సాలో, చండీగఢ్, ఢిల్లీ దగ్గర చండీగఢ్లో, ముంబైలో ఒక ఐదు వైద్యాలయాలు పెట్టి వేల మందికి శస్త్రచికిత్స ఇస్తున్నారు. అప్పుడు నేను వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉంటుంది. సాయి గారు, సాయిబాబా గారు వస్తే మధుసూదన్ సాయి గారు వస్తే నేను వారిని విన్నవించాను, ఆ చిన్న పిల్లలకు హృద్రోగ సంబంధించినటువంటి వ్యాధుల నుంచి మా దగ్గర కూడా ఒక హాస్పిటల్ పెట్టండి అంటే పాపం వారు హాస్పిటల్ పెట్టారు. ఇప్పటికి కొన్ని వందల మందికి, అంటే పసిపిల్లలకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా తల్లిదండ్రులకు అటెండెన్స్ కూడా అకామిడేషన్ ఇస్తూ పూర్తిగా ఉచిత భోజనం, ఉచిత వైద్యం అందించి బాగు చేసి ఆ పిల్లల్ని పంపించే అద్భుతమైనటువంటి ఒక ఆసుపత్రి మన పక్కనే పది కిలోమీటర్ల దూరంలో కొండపాకలో సత్యసాయి బాబా గారి అడుగుజాడల్లో ఆసుపత్రి నడుస్తుంది. ఆసుపత్రి నేను రెగ్యులర్ గా వెళ్తూ ఉంటాను. నిజంగా I feel so such a pleasant. అంటే అసలు ఆ పిల్లల్ని చూస్తుంటే అప్పుడప్పుడే ఆ ఆసుపత్రిలో శస్త్రచికిత్స, గుండెకు బైపాస్ సర్జరీ జరిగి ఆ పిల్లలు ఆ కేరింతలు కొడుతుంటే ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. అంటే మధుసూదన్ సాయి గారు కూడా ఏంటి బాబా గారు చెప్పిందే, శరీరం శాశ్వతం కాదు, సేవే శాశ్వతము. మనకు ప్రజలకు సేవ చేసే వారిలోనే దేవుడు ఉంటాడు అన్నాడు. అలాంటి సేవలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఆ మధుసూదన్ సాయి గారు సత్యసాయి బాబా గారు అడుగుజాడల్లో నేను కోరగానే ఒక బ్రహ్మాండమైన మూడు వందల పడకల ఆసుపత్రి మన పక్కనే వచ్చింది. ఈ మధ్య నేను వెళ్తే చండీగఢ్ నుంచి, మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ ఉచితంగా సేవ చేసుకుంటున్నారు. మనోళ్ళు ఎవరు లేరా అని చూస్తా ఉంది. సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల గ్రామానికి చెందిన ఒక దళిత కుటుంబంలో రెండు సంవత్సరాల బాలుడు కూడా ఆ రోజు శస్త్రచికిత్స జరిగింది. నన్ను చూడగానే గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి పలకరించారు. నాకు ఎంతో సంతోషం అనిపించింది. సో అట్లా మనందరం కూడా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి వందవ జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మనందరం కూడా వారి అడుగుజాడల్లో నడవాలి, వారి సేవా భావాన్ని మనం కొనసాగించాలి. వారెక్కడో లేరు, మనందరి ఆత్మలో ఉన్నారు. వారెక్కడో లేరు, సేవలో ఉన్నారు. ఇంకా ఇవాళ వందేళ్ళంటే శత జయంతి ఉత్సవాలు జరుపుతున్నాం. వారు శాశ్వతం, వారు ఎప్పటికీ సహస్ర జయంతి ఉత్సవాలు కూడా జరుపుకుంటారు, అందులో ఏమీ డౌట్ లేదు. సత్యసాయి బాబా గారు సహస్ర జయంతి ఉత్సవాలు మనందరం ఉన్నా లేకపోయినా తరతరాలు వారి ఆలోచన, వారి సేవ, వారి యొక్క ఆశీస్సులు అందరికీ సమాజానికి ఎప్పుడు కూడా ఉంటాయి. నిజంగా వారు చాలా మంచి కార్యక్రమాలు చేశారు. అందుకే ఈరోజు యావత్ దే భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో వారి శత జయంతి ఉత్సవాలు పది కోట్ల మంది ప్రజలు జరుపుకుంటారు. దేశ విదేశాల్లో వారి భక్తులు ఉన్నారు, వారి సేవలతో పొందిన వాళ్ళు ఉన్నారు, వారి అడుగుజాడల్లో ఇప్పటికీ నడుస్తున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. సో మనం కూడా మన సిద్దిపేటలో ఈ కార్యక్రమాలను నిరంతరం కొనసాగిద్దాం. బాబా గారి ఆశయాల కోసం, బాబా గారి ఆలోచన అమలు చేస్తూ, బాబా గారి సేవా విధానాలను కొనసాగిస్తూ అందరం కలిసి ముందుకు సాగుదాం. సేవకు కులం లేదు, మతం లేదు, పేద ధనిక అనే తారతమ్యత అంతకంటే లేదు. అదే వారి భావన, దాన్ని నిరంతరం కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ.
మరొకసారి నమస్కారం. ఓం శ్రీ సాయి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.